నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబును ఉద్దేశించి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశారు. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల గురించి ఈ పోస్ట్ చేయడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎందుకు ఈ రౌడీ రాజకీయాలు అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని వివరించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు ప్రస్తుతం రసవత్తరంగా ఉత్కంఠంగా మారాయని చెప్పుకోవచ్చు. మరి కార్యకర్తలు మా వైసీపీ వాళ్ళు ఏ పాపం చేశారని చెప్పి ఇటువంటి దాడులకు దారితీస్తున్నారు, మీరు ఈ రౌడీ రాజకీయాలు ఏంటి అని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ని ఏ విధంగా చూడాలంటారు?
పులివెందుల్లో రౌడీ రాజకీయం ఎవరు చేస్తున్నారనేది అందరికీ తెలుసు, మనం ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు. ఇక్కడ పులివెందుల జెడ్పీటీసీకి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏకగ్రీవ ఎన్నిక జరిగింది. ఇప్పుడు 12 మంది పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక్క క్వశ్చన్కి సమాధానం చెప్పాలి. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏకగ్రీవంగా ఎన్నిక ఎలా జరిగింది, ఇప్పుడు ప్రజాస్వామ్యయుతంగా 12 మంది ఎట్లా పోటీ చేస్తున్నారు? ఈ ఒక్క క్వశ్చన్కి సమాధానం చెప్పు. మీ సొంత ఊరు కదా, మీ పులివెందుల జెడ్పీటీసీ అంటే మీ సొంత నియోజకవర్గం. నువ్వు గెలిచావు, మీ బాబాయ్ గెలిచాడు. బాబాయ్ అంటే తెలుసు కదా, గొడ్డలి వేటుకి బలైపోయిన వైఎస్ వివేకానందరెడ్డి గెలిచాడు. అంతకుముందు వాళ్ళ నాన్న గెలిచాడు, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచాడు. అందరూ గెలుస్తున్నారు కదా. పులివెందుల నీ సొంత నియోజకవర్గం కదా. పులివెందుల నియోజకవర్గం, పులివెందుల జెడ్పీటీసీ నువ్వున్నప్పుడు ఏకగ్రీవం ఎట్లా అయింది? నువ్వు ముఖ్యమంత్రిగా అధికారాన్ని గుప్పిటిలో పెట్టుకొని రాష్ట్రం మొత్తాన్ని చెరబట్టినప్పుడు అప్పుడు ఏకగ్రీవం ఎట్లా అయింది? ఈ రోజున 12 మంది పోటీ ఎట్లా చేస్తున్నారు? ఈ ఒక్క క్వశ్చన్కి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. రౌడీ రాజకీయం ఎవరు చేస్తున్నారనేది ఈ ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ తోటి తెలిసిపోతుంది. 12 మంది నామినేషన్లు ఫైల్ చేశారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఫైల్ చేసింది, తెలుగుదేశం పార్టీ ఫైల్ చేసింది, కాంగ్రెస్ పార్టీ ఫైల్ చేసింది, మిగిలిన వాళ్ళందరూ ఇండిపెండెంట్లు. అంటే స్వతంత్ర అభ్యర్థులు కూడా తమ నామినేషన్ పత్రాలని దాఖలు చేసే స్వేచ్ఛాయుత వాతావరణం ఈ రోజున పులివెందుల కాన్స్టిట్యున్సీలో కనపడుతున్నది. పులివెందుల కాన్స్టిట్యున్సీ మొత్తం కనపడుతున్నది. ఒక్క ఈ జెడ్పీటీసీ టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీలోనే కాదు, మొత్తం. ఎందుకు అంటే ప్రజాస్వామ్యం పునరుద్ధరణ జరిగింది. జగన్మోహన్ రెడ్డి పీడ విరగడైన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ప్రధానమైన మార్పు ఇది. ఈ మార్పుని ప్రజలు ఆస్వాదిస్తూ ఉన్నారు. అందుకని డెమోక్రటిక్ ప్రాసెస్లో పాల్గొంటున్నారు. ఈ డెమోక్రటిక్ ప్రాసెస్లో వీళ్ళందరూ పాల్గొనటంతో జగన్మోహన్ రెడ్డికి భయం పుడుతున్నది. ఈ రోజుకి ఇవాళ ఉదయం నేను ఒక తెలుగుదేశం క్యాండిడేట్ పెట్టిన ఒక వీడియో ఒకటి చూశాను. ఆ వీడియోలో ఏమున్నది అంటే, ఆమె ఒక రోడ్డు మీద నిలబడి ఆ రోడ్డు మీద గుంతలు, మురుగునీళ్లు నిలబడి ఉన్న దాన్ని చూపిస్తూ, ఇక్కడ రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు, వివేకానంద రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, వివేకానంద రెడ్డి మంత్రి, అగ్రికల్చర్ మంత్రి అయ్యాడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. ఈ రోడ్డు చూడండి ఇట్టున్నది, నన్ను గెలిపించండి, నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఈ రోడ్డు బాగు చేయించి కానీ నేను ఇక్కడి నుంచి కదలనని చెప్పింది. మరి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి, వాళ్ళ తమ్ముడు వివేకానంద రెడ్డి మంత్రి, నువ్వు ముఖ్యమంత్రి, మరి ఆ రోడ్డు ఎందుకు వేయించలేదు జగన్మోహన్ రెడ్డి? అంటే ప్రజా సౌకర్యాలు, పౌర సదుపాయాలు కల్పించటం అనేది నీకు ఒక బర్డెన్గా మారిందా? అది నీ బాధ్యత కాదా? నువ్వు తప్పించుకొని తిరుగుతావా? నీవు కొంతమంది తాబేదారులను పెట్టుకొని మండలాల వారీగా ఒక్కొక్క మండలం ఒక్కొక్కటికి ఇచ్చేసి ఆ మండలాల మీద వాళ్ళు సామంతరాజుల్లాగా ఉండి వాళ్ళు కింద వాళ్ళని వేధిస్తూ టార్చర్ చేస్తూ నీకు కావలసిన ఓట్లు వేయించి పెడుతూ ఉంటే, వాళ్ళు దోచుకుంటూ ఉంటే, ఆ దోచుకున్న దాంట్లో నీకు వాటా ఇస్తూ ఉంటే నువ్వు రాజ్యం వెళ్తావా? ఇదా నువ్వు? దీని మీద పులివెందుల ప్రజలు ఈ రోజున తిరుగుబాటు చేస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నది అది. మీకు అంటే ఇంకొక చిన్న విషయం చెప్పి నేను ఫర్దర్గా కంటిన్యూ చేస్తాను. మీకు ఒక చిన్న విషయం గుర్తు చేయాలి. ఏంటి అంటే, ఎన్నికల ముందర కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన భాస్కర్ రెడ్డి అనే నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి క్యాంపెయిన్కి వెళ్తే ఈ పాస్ పుస్తకాల మీద మీ ఆయన పేరు తీసేయించు అని అడిగాడా లేదా? అంటే ఏంటి, అప్పటికే పులివెందుల నియోజకవర్గంలో నీ మీద తిరుగుబాటు స్టార్ట్ అయిందా లేదా జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ఆ తర్వాత మహిళలందరూ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగితే ఆ మహిళలందరూ భారతీరెడ్డి మీద తిరుగుబాటు చేసిన విషయం వాస్తవమా కాదా? ఈ రెండు వీడియోలు వచ్చినాయి, బయటకు వచ్చినాయి, నేను చూశాను కాబట్టి నేను ఈ రెండు చెప్తున్నా. ఇటువంటివి ఓ 100 జరిగినాయి పులివెందుల నియోజకవర్గంలో. అందుకనే నీకు మెజారిటీ తగ్గింది. ఈ రోజున వచ్చి ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలలో ఓడిపోతాను అని కన్ఫర్మ్డ్గా ఒక నిర్ణయానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఎంతమంది నాయకుల్ని ఎంత డబ్బులు పంపిస్తున్నాడో తెలుసా? విచ్చల విడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. వాళ్ళు గుండాలు, వాళ్ళు వచ్చి అటాకులు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఎంతమందిని కొట్టారో వాళ్ళు.
కానీ ఇప్పుడు రమేష్ యాదవ్ వాళ్ళని దాడి చేస్తున్నారు అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎటువంటి దాడులు జరగలేదా సార్?
అసలు జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగే అన్ని దాడులే, అన్ని దాడులు, అన్ని అరాచకాలు, అవన్నీ పులివెందుల మొత్తం అవే జరిగినాయి. వాటిని అంతెందుకు, తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ ఆయన బీటెక్ రవిని కిడ్నాప్ చేయించావా? అదృష్టం బాగుండి ఎవరు పోలీసులే కిడ్నాప్ చేశారు. చేస్తే అతని కుటుంబ సభ్యులు అలర్ట్ అయ్యి ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి ముందర చెప్పేసి, అయ్యా బీటెక్ రవిని ఎవరో కిడ్నాప్ చేశారు, ఎవరు తీసుకెళ్లారో తెలీదు, కొంచెం మీ ఛానల్లో వేయండి అంటే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫ్లాష్ ఫ్లాష్ అని చెప్పి Breaking News వేసి బీటెక్ రవిని ఎవరో ఎత్తికెళ్లారు, కిడ్నాప్ చేశారు అని చెప్పి గొడవ చేస్తే, అది చూసిన తర్వాత రిపోర్టర్ మిగిలిన ఛానల్స్ వాళ్ళందరూ కూడా అలర్ట్ అయిపోయి అందరూ కూడా ఎగబడి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి, ఇదేంటి బీటెక్ రవిని ఎవరో కిడ్నాప్ చేశారు, ఎవరో కిడ్నాప్ చేశారని వెతికితే అర్ధరాత్రి 12ంటికో 1 గంటకో పోలీసులు వచ్చి, లేదు ఎవరు కిడ్నాప్ చేయలేదు, మేమే తీసుకెళ్ళామని చెప్తే అట్లా ప్రాణాలతో బయటపెట్టాడు బీటెక్ రవి. అన్ని దాష్టీకాలు చేశావే, అన్ని అరాచకాలు చేశావే, తెలుగుదేశం పార్టీకి క్యాండిడేట్నే కిడ్నాప్ చేయించే ప్రయత్నం చేశావే, నువ్వు ఈ రోజునొచ్చి మా వాళ్ళ మీద అసలు దౌర్జన్యం చేస్తున్నారు, రౌడీ రాజకీయాలు చేస్తున్నారట. నీకు నల్లగొండవారిపల్లి దగ్గర బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన మా పార్టీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్తో సహా వేముల మండల పార్టీ పరిశీలకులు వేల్పుల లింగారెడ్డి హత్యాయత్నానికి పాల్పడ్డారు. ఎంతమంది మీద కేసు పెట్టారో తెలుసా? టీడీపీ వాళ్ళ మీద కేసులు పెట్టారు. పోలీసులు నిష్పక్షపాతంగా ఉన్నారు, అక్కడ ఎవరికి ఆదేశాలు లేవు. తెలుగుదేశం వాళ్ళ మీదే కేసు పెట్టు, జగన్మోహన్ రెడ్డి మనుషులందరినీ వదిలిపెట్టు అన్న ఆదేశాలు లేవు. తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసులు బుక్ అయి ఉన్నాయి. వైసీపీ వాళ్ళనట అంతేకాకుండా ఇప్పటి వరకు దాదాపు 100 మందికి పైగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను బైండ్ ఓవర్ చేశారు. నేను చెప్తున్నా, ఇంకా చేయాలి. ఫస్ట్ బైండ్ ఓవర్ చేయాల్సింది ఎవరినో తెలుసా? వైఎస్ అవినాష్ రెడ్డిని బైండ్ ఓవర్ చేయాలి, సతీష్ రెడ్డిని బైండ్ ఓవర్ చేయాలి. వీళ్ళిద్దరూ పోలీస్ స్టేషన్ మీద దాడి చేశారు, వాళ్ళని ఇంకా ఎందుకు బైండ్ ఓవర్ చేయలేదు అని చెప్పి నేను రాష్ట్ర ఎన్నికల కమిషన్ అడుగుతున్నా, అక్కడ ఉన్న పోలీస్ అధికారులను అడుగుతున్నా. వాళ్ళిద్దరిని ఎందుకు బైండ్ ఓవర్ చేయలేదు? వాళ్ళిద్దరిని అట్లాగే ఫ్రీగా వదిలిపెడితే ప్రజలు స్వేచ్ఛగా ఓటేసే అవకాశం ఉంటుందా? ఈ విషయాన్ని పోలీసులు ఆలోచించాలి.
ఇమ్మీడియట్గా సతీష్ రెడ్డిని, ys Avinash రెడ్డిని, వాళ్ళకేం సంబంధం జెడ్పీటీసీ ఎన్నికలతోటి? నువ్వు అడుగుతున్నావు కదా, నువ్వు వాళ్ళకేం సంబంధం వీళ్ళకేం సంబంధం అంటున్నావు కదా. కడప ఎంపీకి ఏం సంబంధం, లేకపోతే ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీకి ఏం సంబంధం?
సార్, మరి జెడ్పీటీసీ ఎన్నికల కోసం ఇంత దిగజారిపోయి రాజకీయాలు చేస్తున్నారా అని ప్రశ్నిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి అవినాష్ రెడ్డిని మీరు అన్నట్టుగా వీళ్ళందరినీ ఎందుకు రంగంలోకి దించారు? ఎందుకు జెడ్పీటీసీ ఎన్నికలకు భయపడుతున్నారు?
ఇక్కడ ఏంటి అంటే మెయిన్గా పులివెందుల జెడ్పీటీసీలో ఓడిపోతే జగన్మోహన్ రెడ్డికి పరువు పోతుంది, రాష్ట్ర వ్యాప్తంగా పరువు పోతుంది. తన పార్టీ నాయకులు, తన పార్టీ కార్యకర్తలు, తన సోషల్ మీడియా గ్యాంగులే ఇతన్ని చిన్న చూపు చూస్తాయి. పులివెందులలోనే ఓడిపోయాడు అన్నది వస్తుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డిది మొత్తం పరువు నిట్ట నిలువునా పోయింది. ఎప్పుడో తెలుసా? నీటి సంఘాల ఎన్నికలు జరిగితే 7 నీటి సంఘాల ఎన్నికలు జరిగితే 7టికి 7 జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, పరువు పోయింది. ఇప్పుడు ఇది పోతే జగన్మోహన్ రెడ్డి తలెత్తుకోలేడు. అందుకని చెప్పి ఇవన్నీ కూడా ముందర నుంచే కూటమి ప్రభుత్వం అక్కడ అధికారం చలాయిస్తున్నది, అధికారులను చేతిలో పెట్టుకున్నది, పోలింగు సరిగా జరగనివ్వటం లేదు, మా వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసులు పెడుతున్నారు అని ఈ తప్పుడు ప్రచారాన్ని విస్తృతంగా చేయటం ద్వారా ఆ గవర్నమెంట్ అట చేసింది కాబట్టి మనం ఓడిపోయాం అని చెప్పుకోవటానికి ఒక ఎక్స్క్యూజ్ కోసం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. వాస్తవానికి అక్కడ ప్రజలు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నారు. ఇంత జరుగుతున్నది కదా, ఏమంటాడో తెలుసా? చివర్లో మీరు చదివిన ట్వీట్లో చివర్లో, ఎల్లకాలం మీ ప్రభుత్వం ఉండదు, కళ్ళు మూసుకొని తెరిచేసరికి మరో 3 ఏళ్ళు అయిపోతాయి. 3 ఏళ్లలో అయిపోతుందా? ఇంకా ఎంత ఉంటుంది? ఇంకో 4 ఏళ్ళు ఉంది కదా. ఈయనకి అంకెలు కూడా రావు. ఆ తర్వాత మీరు చేసిన ఈ అన్యాయాలన్నీ వడ్డీతో సహా మీకు చుట్టుకుంటాయని ఇవాళ అన్యాయాలు చేస్తున్న ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి అని ప్రజాస్వామ్యవాదిగా గట్టిగా హెచ్చరిస్తున్నా. ప్రజాస్వామ్యవాది హెచ్చరిస్తాడా అంటే ఆ పదప్రయోగం చూడండి. ప్రజాస్వామ్యవాది హెచ్చరించటం ఏంటి? నియంతలు హెచ్చరిస్తారు. నువ్వేం చేస్తున్నావు? హెచ్చరిస్తున్నావు. అంటే నువ్వు నియంతవి, ప్రజాస్వామ్యవాదివి కాదు. నిన్ను ప్రజాస్వామ్యవాది అని ఎవడంటాడు? పులివెందుల్లో ఎవడన్నా మా జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించాడని ఒక్కడిని చెప్పమను. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇతను హెచ్చరిస్తున్నాడు, పోలీసుల్ని భయపెడుతున్నాడు, అధికారుల్ని. మనం చాలా వీడియోలు మనం చూసాం. ఆ సతీష్ రెడ్డి అయితే వెళ్ళి పోలీసులు అధికారిని, అక్కడ డిఎస్పి స్థాయి అధికారి ఉంటే చెయ్యి చూపించి ఇట్టిట్టు ఊపుతున్నాడు.
అంటే అంత దౌర్జన్యమా? నువ్వు అధికారంలో లేవు, నీకు 11 సీట్లు వచ్చిన ఈ సమయంలోనే ఇంత దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నావు అంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా ప్రవర్తించావో ఊహించుకోవటం పెద్ద కష్టమైన పనేం కాదు. అందుకని ట్వీట్లు పెట్టడం ఎందుకు జగన్మోహన్ రెడ్డి? నువ్వు వెళ్ళి పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలలో ప్రచారం ఎందుకు చేయటం లేదు? చేసిరాపో, ప్రచారం చేసిరాపో, ప్రచారం చేయి. ఏమి జెడ్పీటీసీ అంటే నీ స్థాయికి సరిపోదా? అంటే నువ్వు ముఖ్యమంత్రి స్థాయి కదా, నీకు జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రచారం చేయటం నామోషీనా? నువ్వు అసెంబ్లీకి పోవు, జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రచారం చేయవు, మరి నీకు ప్రజాస్వామ్యం ఏం తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది? అందుకని జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటల్ని పులివెందుల జెడ్పీటీసీ ఆ కాన్స్టిట్యున్సీలో ప్రజలు ఎవరు నమ్మట్లేదు. వాళ్ళందరూ కూటమి ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ డెవలప్మెంట్, ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ నిశితంగా గమనిస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాల కాలంలో స్థానిక సంస్థలని నాశనం చేసి వదిలిపెట్టాడు. నాశనం చేశాడు. సర్పంచులకి నిధులు వస్తే కేంద్రం నుంచి ఫైనాన్స్ కమిషన్ నిధులు, ఆ ఫైనాన్స్ కమిషన్ నిధులు వాళ్ళ అకౌంట్లో ఇట్ట పడంగానే కొట్టేశాడు. అటువంటి పరిపాలన చేసి స్థానిక సంస్థల నిధులు కూడా వాడుకున్న ఈ జగన్మోహన్ రెడ్డికి ఈరోజు కూటమి ప్రభుత్వం సర్పంచుల నిధులు, ఫైనాన్స్ కమిషన్ నిధులు వస్తే వెంటనే సర్పంచులకి ఇస్తున్నది. కావాలంటే వెళ్ళి అడిగిరాపో. జెడ్పీటీసీలకి ఫండ్స్ వస్తున్నాయి, వాళ్ళకి అధికారాలు వాళ్ళకి ఇస్తూ ఉన్నారు, వాళ్ళ అధికారాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందుకని స్థానిక సంస్థలకి మళ్ళీ జీవం పోసిన కూటమి వైపు ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అందుకనే ఈ ఉప ఎన్నికల్లో గత ఉప ఎన్నికలకి డిఫరెంట్గా తీర్పు చెప్పబోతున్నారు. ఈ కఠోర వాస్తవాన్ని జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డి ఇటువంటి ట్వీట్లు పెడుతూ ఉన్నాడు.
ఈ జెడ్పీటీసీ ఎన్నికలు జగన్మోహన్ రెడ్డికి చాలా ఇంపార్టెంట్ అని, మరి ఈ ఎన్నికల్లో ఓడిపోవడం తథ్యమని గమనించే జగన్మోహన్ రెడ్డి ఇటువంటి ట్వీట్స్ చేస్తున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.